Vijayawada Indrakeeladri Shri కనకదుర్గమ్మ అమ్మవారికి ఘాట్ రోడ్డు ద్వారం ఇది. ఘాట్ రోడ్ మీదుగా వాహనాలు, బళ్ళు, దేవస్థానం బస్సులు వెళుతూ ఉంటాయి ఈ రోడ్డు మీద నుంచి. అయితే వర్షాకాలంలో కొండ చర్యలు విరిగి పడతాయనే ఉద్దేశంతో వర్షాకాలంలో మాత్రం ఈ ఘాట్ రోడ్ని నిలుపుదల చేస్తారు. వర్షాకాలం కాకుండా ఎండాకాలం కానీ చలికాలం కానీ వానలు లేని సమయంలో ఈ ఘాట్ రోడ్ని వదులుతారు. ఈ రోడ్డు గుండానే విఐపీలు, మంత్రులు, అధికారులు వస్తూ ఉంటారు. దేవస్థానం బస్సులు రైల్వే స్టేషన్ నుంచి, బస్ స్టాండ్ నుంచి ఉదయం పూట తెల్లవారుజాము నాలుగు గంటల నుంచి రాత్రి ప పది గంటల వరకు కూడా బస్సు సౌకర్యం ఉంది. ప్రయాణికులు, భక్తులు ఈ బస్సులో వెళ్ళవచ్చు. అయితే ఆ బస్సులో కేవలం యాభై మంది మాత్రమే ఎక్కాల్సిన బస్సుల్లో ఎక్కువ మంది ఎక్కిస్తున్నారు. ఇలా ఎక్కువ మంది ఎక్కియటం ఇబ్బందిగా ఉందని ప్రయాణికులు కోరుతున్నారు. అలా కాకుండా సీటింగ్ వారీగా యాభై మంది మాత్రమే ఎక్కించుకొని జాగ్రత్తగా తీసుకెళ్ళినట్లయితే సౌకర్యంగా ఉంటుందని భక్తులు చెప్తున్నారు. ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే ఈ ఘాట్ రోడ్లో ఇలాంటి చర్యలు తీసుకోవాలని చెప్తున్నారు. ఏదైనా సరే ప్రతిరోజు వేలాది మంది భక్తులు వస్తారు ఈ కనకదుర్గమ్మని చూడటానికి ఘాట్ రోడ్డు ద్వారం ద్వారా. ఎక్కువ మంది ఇటువైపుగా వెళ్ళటం వల్ల, బస్సులో ఎక్కువ మంది ప్రయాణికులు ఎక్కించడం వల్ల డ్రైవర్కి కొంత ఇబ్బంది అవుతుందని కూడా ప్రయాణికులు చెప్తున్నారు. ఏదైనా సరే జాగ్రత్తగా బస్సు వెళ్ళినట్లయితే ఎలాంటి ఇబ్బంది ఉండదని కూడా చెప్తున్నారు. గతంలో కొండ చర్యలు ఇరిగి ప్రమాదాలు జరిగిన సందర్భాలు అనేకం ఉన్నాయి. ఏదైనా సరే జాగ్రత్తలు తీసుకోవాలని భక్తులు కోరుతున్నారు.